హలో, నేను విశ్వేశ్వరరావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు ఇద్దరు సంక్షేమం, అభివృద్ధి ఈ రెండింటినీ సమాంతరంగా రెండు కళ్ళ మాదిరిగా చూస్తూ వెళ్తూ ఉన్నారు. అయితే వాళ్ళని తప్పుదోవ పట్టించేలా, సమాజాన్ని మరో కోణంలో ఆలోచింపజేసేలా కొన్ని మీడియా సంస్థలు, కొంతమంది జర్నలిస్టులు ప్రయత్నం చేస్తున్నారు. సహజంగా జర్నలిస్ట్ కానీ మీడియా కానీ ప్రజల పక్షాన నిలుస్తుంది. అది కూడా అణగారిన వర్గాలు, పీడిత ప్రజల పక్షాన నిలబడుతుంది. కానీ వాళ్ళకి ఇస్తున్నటువంటి సహాయాన్ని తగ్గించాలి, వాళ్ళకి ఇస్తున్నటువంటి సంక్షేమాన్ని తగ్గించాలి అని ఎగ్జిక్యూటివ్ సిస్టంలో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు అనేక సార్లు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మాకు జీతాలు, డిఏలు, టీఏలు, ఐఆర్లు ఇవ్వకుండా సంక్షేమ పథకాలు ఎందుకు మీరు అమలు చేస్తున్నారని చెప్పి ప్రశ్నించేటువంటి ఉద్యోగుల సంఖ్య ఎక్కువగా ఉంది. ఆ ఉద్యోగుల ఆలోచన మేరకు మీడియా కూడా వెళ్ళడం అనేది సమాజానికి అంత మంచిది కాదు అనిపించి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకనంటే ఉద్యోగులకి పిఆర్సీ వేయాలంటారు. పెరిగినటువంటి రేట్ల ప్రకారం, పెరిగినటువంటి ధరల ప్రకారం, తలసరి ఆదాయం ప్రకారం, జీడిపి ప్రకారం జీతాలు పెంచాలని చెప్పి కోరుతూ ఉంటారు వాళ్ళు. కానీ అదే ఉద్యోగులు, అంటే ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ నేను చెప్తుంది, ఆ ఎగ్జిక్యూటివ్ సిస్టము ఎందుకు పేద ప్రజల పట్ల, పీడిత ప్రజల పట్ల నిర్లక్ష్యంగా ఉన్నారు, బాధ్యత లేకుండా బాధ్యతరాహిత్యంగా ఉంటున్నారు అనేది ఒక ప్రశ్న వాళ్ళకి వెయ్యాలనిపించింది నాకు. కారణం ఏంటంటే ప్రతి సంవత్సరం పిఆర్సీ గురించి ప్రతి 5 ఏళ్ళకు ఒకసారి వేయాలని చెప్పి ప్రతి సంవత్సరం డిమాండ్లు చేస్తూ ఉన్నారు కదా. మరి ఇన్ని సంవత్సరాల నుంచి నిరుపేదలని ఒక బెంచ్ మార్క్ పెట్టి వీళ్ళు నిరుపేదలు అని చెప్పేసి మార్క్ వేశారు కదా. అంటే ఏడాదికి గ్రామీణ ప్రాంతాల్లో 1,50,000 ఆదాయాన్ని మించి ఉంటే కనుక వాళ్ళు పేదలు కాదు. అర్బన్ ప్రాంతాల్లో 2 లక్షలు లోపు ఉంటేనే పేదలు, అంతకన్నా పై ఉంటే పేదలు కాదు. ఇలాంటి బెంచ్ మార్కులు పెట్టారు కదా. మరి ఈ పిఆర్సీ 5 సంవత్సరాలకు వేసుకొని జీతాలు పెంచుకునేటువంటి వాళ్ళు పేదరికము అనేది అలానే ఉంటుందా? 1,50,000 2 లక్షలే ఉంటుందా? అది పెంచాల్సిన అవసరం లేదా? అలాగే తలసరి ఆదాయాన్ని ఎలా మీరు కొలమానంగా తీసుకుని పిఆర్సీ అడుగుతారు? తలసరి ఆదాయం అంటే ఎలా లెక్కేస్తారు అసలు?
అందరి ఆదాయాన్ని కలిపి divided by public number of కుటుంబాలు లేదంటే నెంబర్ ఆఫ్ పర్సన్స్ లెక్కేస్తారు కదా. అంటే ఒక ఆఫీస్లో ఒక 10 మంది ఉంటే ఒక 5 మందికి లక్ష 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 ఉంటే 5 లక్షలు ఉంటే మిగతా వాళ్ళకి 10,000 10,000 ఉంటే అప్పుడు ఏం చేస్తారు? 5,50,000 మొత్తం వేసేసి డివైడెడ్ బై 10 వేసేసి ఒక్కొక్కరికి తలసరి ఆదాయం 55,000 ఉంది అని లెక్కేస్తారు. అంటే 10,000 తీసుకున్న వాళ్ళు కూడా 55,000 తీసుకున్నట్టు అవుతుందా? దాన్ని క్రైటీరియా తీసుకొని పేదరికం దాన్ని లెక్కేయకుండా మీరు పిఆర్సీలోకి లేదంటే ఐఆర్లోకి డిఎల్లోకి ఎలా వెళ్తారు? ఎలా వెళ్ళగలుగుతున్నారు? పోనీ మీరు చేసేటువంటి పనులని అర్థం చేసుకోలేక కొన్ని మీడియా సంస్థలు, కొంతమంది జర్నలిస్టులు అసలు ఇప్పుడున్నటువంటి రేషన్ కార్డులు తీసేయాలి అని చెప్పి ప్రొజెక్ట్ చేస్తున్నారు. అంటే వైట్ రేషన్ కార్డు అనేది అనేక రాయితీలకి ఒక ఆధారం, దాన్ని తీసేయాలి. ఎందుకంటే ఆ రాష్ట్రంలో ఉండేటువంటి కుటుంబాలు ఎన్ని, అసలు పేదలు ఎంతమంది అనేటువంటి లెక్క ఒకటి తీశారు. ఆ లెక్క తీసి నేను చూపిస్తాను ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నారు అంటే పబ్లిక్ మైండ్ని సెట్ చేస్తున్నారు. కొంతమంది ఎగ్జిక్యూటివ్ సిస్టము, అలాగే కొంతమంది మీడియాతో కలిసి వీరు దీన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. అంటే వైట్ రేషన్ కార్డుని తీసేయండి, వైట్ రేషన్ కార్డు ఇన్ని అవసరం లేదు అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ విషయానికి వద్దాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి వస్తే చూడండి, రాష్ట్రంలో మొబైల్ యూజర్లు 8.2 క్రోర్స్ ఉన్నారు. రెండేసి సిమ్ కార్డులు వాడుతున్నటువంటి వారు కోట్లలోనే. ద్విచక్ర వాహనాలు వచ్చేసి ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష 10 లక్షలు కోటి కోటి 22,56,000 అలా ఉన్నాయి. కార్లు 10,56,891 ఉన్నాయి. జీపులు 10,615 ఉన్నాయి. ఇది సామాజిక సర్వే ఇచ్చింది 2022. ఇంకా 2024-25లో IT returns చేసినటువంటి వారు 30,76,000 మంది. ఏ ఆదాయం లేకుండా రిటర్న్స్ వేసే వాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారు. తలసరి ఆదాయం వచ్చి 2,66,000 వేశారు తలసరి ఆదాయం. ఏది? ఆంధ్రప్రదేశ్ది. ఎంతమందికి 2,66,000 ఉంటుంది తలసరి ఆదాయం? ఇక్కడ కుటుంబాలు 1,71,00,000 కుటుంబాలు ఉంటే 1,45,00,000 కుటుంబాలు పేదవే అని చెప్పి ఎట్ట చెప్తారు అని అంటున్నారు. రేషన్ బియ్యం వండుకొని తినేవారు నిజమైనటువంటి పేదలు 10%. ఉచిత బియ్యంపై 15,000 కోట్ల వ్యయం. సో 15,000 కోట్లు ప్రభుత్వం మీద భారం పడుతుంది. ఈ 15,000 కోట్ల రూపాయలు భారం తగ్గించాలంటే ఏటా ఈ రేషన్ కార్డులు కుదించాలి అనేది దీని సారాంశం. 85% మంది కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయి అని చెప్తున్నారు. ఎస్, ఉన్నాయి. ఎందుకు ఉన్నాయి, ఎందుకు ఉండాల్సి వచ్చింది అని అంటే ప్రతిదానికి బెంచ్ మార్క్ పెడుతున్నారు. ఏది? రేషన్ కార్డుని బెంచ్ మార్క్ పెట్టి ఆరోగ్యశ్రీ రావాలన్నా లేదంటే ఇతర రిజర్వేషన్ రావాలన్నా ఏది రావాలన్నా సరే పెడుతున్నారు. ఇప్పుడు తలసరి ఆదాయం ఎంత చూపిస్తున్నాడు? తలసరి ఆదాయం వచ్చేసి 2.66 లక్షలు చూపిస్తున్నారు. పేదరికం ప్రకారం రేషన్ కార్డు రావాలంటే ఏంటి? అర్బన్ ప్రాంతాల్లో 2 లక్షలకి మించి ఉండకూడదు, 2 లక్షలకు తక్కువ ఉండాలి అర్బన్ ప్రాంతాల్లో. అదే గ్రామీణ ప్రాంతాల్లో అయితే 1,50,000 తక్కువ ఉండాలి. ఇది క్రైటీరియా. తర్వాత దీనికి నామ్స్ ఉన్నాయి. ఏమున్నాయి? కారు ఉండకూడదు, తర్వాత 300 యూనిట్లు కరెంటు ఎక్కువ కాల్చకూడదు, అంతకన్నా IT returns file చేసి ఉండకూడదు. తర్వాత మాగాణైతే 4 ఎకరాలు సుమారుగా, మెట్ట అయితే 7 ఎకరాలు, 7.5 ఎకరే ఉంది, 7 ఎకరాలు. ఈ రెండు కలిపితే 10 ఎకరాలు మించి ఉండకూడదు. ఇలాంటి క్రైటీరియాలు ఉన్నాయి. ఏది రేషన్ కార్డు కావాలంటే. ఇది ఎప్పుడు ఈ బెంచ్ మార్క్ని, ఇలాంటి మార్గదర్శకాలను ఎప్పుడు ఇన్ని సంవత్సరాలు అయింది నిర్ణయించి? మరి అన్ని సంవత్సరాల నుంచి రూపీ వాల్యూ పెరుగుతుంది, తగ్గిపోతుంది డాలర్తో పోలిస్తే. ఎప్పుడో డాలరు రూపీ వాల్యూ ఎప్పుడో ఆల్మోస్ట్ చాలా దగ్గరలో ఉన్నప్పుడు, 30 రూపాయలు ఉన్నప్పుడు, 20 రూపాయలు ఉన్నప్పుడు దీన్ని నిర్ధారించారు. దాదాపు నాకు తెలిసినంత వరకు ఒక 40-50 సంవత్సరాల క్రితం ఈ క్రైటీరియా పెట్టారు. అప్పటి నుంచి ఇప్పుడు మనం 100 రూపాయలని 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు నాడు చూసినప్పుడు, ఇప్పుడు చూసినప్పుడు వాల్యూ ఎంత చూస్తాం మనం? మరి ఈ వాల్యూని ఇలానే ఉంచొచ్చా? అట్లీస్ట్ నరేంద్ర మోడీ గారు ఏడాదికి 8 లక్షలు, ఏడాదికి 8 లక్షలు లోపల ఉండేటువంటి వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చారు అగ్రవర్ణ పేదలకి. అట్లీస్ట్ దీన్నన్నా క్రైటీరియా తీసుకోవాలి కదా. రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? 2 లక్షల అర్బన్ ప్రాంతంలో, రూరల్ ప్రాంతంలో 1,50,000 లోపల ఉంటేనే మేము వైట్ రేషన్ కార్డు ఇస్తామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు సబబు? దీన్ని ప్రశ్నించాలి కదా మీడియా. ఈ రేషన్ కార్డులు ఇన్ని ఉన్నాయి కుటుంబాల్లో, సంపన్న కుటుంబాలు కూడా రేషన్ కార్డులు తీసుకుంటున్నాయి అని చెప్పి చెప్పారు. నిజమే, సంపన్న కుటుంబాలు అంటే ఏంటి క్రైటీరియా? సంపన్న కుటుంబం అని చెప్పి దేన్ని అంటాం? దీన్నేనా? ఈ మార్గదర్శకాల ప్రకారం సంపన్న కుటుంబాన్ని అని చెప్పి మనం లెక్కేసుకోవాలా? లేదంటే 40 సంవత్సరాల తర్వాత కూడా ఇదే ఉంచితే, దీన్నే ఉంచేసి ఉద్యోగస్తులు మాత్రం మనం వాళ్ళకి ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి తలసరి ఆదాయం ప్రకారం, తర్వాత వృద్ధి రేటు ప్రకారం, పెరిగినటువంటి నిత్యావసర ధరల ప్రకారం పిఆర్సీ ఇవ్వాలని చెప్పి మనం న్యూస్ రాద్దామా? ఏది కరెక్ట్? దీని మీద డిబేట్ జరగాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మరి ఇన్ని కోట్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో 1,71,00,000 1,71,00,000 కుటుంబాలు ఉంటే దాంట్లో 1,45,00,000 కుటుంబాలు పేదవే అని చెప్పేసి రాశారు. నిజమే. ఈ 15,000 కోట్ల రూపాయల ఆదాయం, 15,000 కోట్ల రూపాయలు ఖర్చు తగ్గించాలంటే వీళ్ళకి రేషన్ కార్డులు తగ్గించాలనేది వీళ్ళ క్రైటీరియా. ఓకే, ఇంకా ఇక్కడ చూడండి తెలంగాణలో సో రాష్ట్ర జనాభా 3,50,00,000 ఉంటే తెల్ల రేషన్ కార్డుదారులు 3,25,00,000 మంది ఉన్నారు. అంటే 25 లక్షల మంది మాత్రమే ధనికులు అని చెప్పి తేల్చారు. మిగతా వాళ్ళంతా పేదలు తెలంగాణలో అని చెప్పి తేల్చారు. తెలంగాణలో తలసరి ఆదాయం సుమారుగా 3,90,000 ఉంది. ఈ 3,90,000 ఉంటే అసలు ఈ తలసరి ఆదాయంలోనే పెద్ద మాయ ఉంది. ఎలా అంటే ఇప్పుడు సపోజ్ మనకు ఒక నలుగురు ఉన్నారనుకుందాం. ఈ నలుగురికి ఒకరికి 10,000, ఇంకొకరికి 10,000, ఇంకొకరికి 100 రూపాయలు, ఇంకొకరికి 100 రూపాయలు ఉందనుకుందాం. అప్పుడు ఎంత అవుతుంది? 22,000 అవుతుంది మొత్తం నలుగురి మీద. అప్పుడు 22,000 డివైడెడ్ బై 4, 22,000 డివైడెడ్ బై 4 వేస్తారు. అంటే నలుగురు కదా మెంబర్స్. అప్పుడు ఏమవుద్ది? ఒక్కొక్కరికి 5,000 శాలరీ తలసరి ఆదాయం. అంటే వీళ్ళు 1000 రూపాయలు తీసుకున్న వాళ్ళు ఒకటే, అంటే 22,000 తీసుకున్నట్లు లెక్క అయింది. అంటే తలసరి ఆదాయం లెక్క వేయటంలోనే చాలా గ్యాంబ్లింగ్ ఉంది. నేను అందుకే చెప్తున్నా చాలా క్లియర్గా. సపోజ్ ఎక్స్, మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను ఇంకోసారి, వై జెడ్ ఏ ఈ నలుగురు పర్సన్స్ ఉన్నారు అనుకుందాం. ఈ నలుగురు పర్సన్కి ఒక అతనికి 1000 రూపాయల శాలరీ, ఇంకొక అతనికి 1000 రూపాయల శాలరీ, ఇతనికి 10,000 అనుకుందాం, ఇతనికి 10,000 అనుకుందాం. ఇప్పుడు ఎంత అవుతుంది మొత్తం? 1000 ప్లస్ 10,000 ప్లస్ 10,000 ఎంత అవుతుంది? 22,000 అవుతుంది మొత్తం, అంతేనా? 22,000 అయితే దీన్ని ఎట్ట చేస్తారంటే ఈ నలుగురు కదా మెంబర్స్, అందరు నలుగురు, అందుకని 4 వేస్తారు. అప్పుడు ఏమవుతుంది? ఇక్కడ చూడండి, 4 5 20, 4 5 20. సో ఇది వీళ్ళు మొత్తానికి ఇస్తారు, అందరికి కలిపి వేస్తారనమాట. ఈ మొత్తం 5,500 అని వేస్తారు ఒక్కొక్కరికి. అంటే ఇది వీళ్ళిద్దరూ 10,000 10,000 ఉన్నా కానీ ఎక్కువ 1000 రూపాయలు తీసుకున్న వాళ్ళకి కూడా 5,500 తీసుకున్నట్టు అవుతుంది, ఇతను 5,500 తీసుకున్నట్టు అవుతుంది. సో ఇది తలసరి ఆదాయం అంటే అదే ఈ తలసరి ఆదాయంలోనే పెద్ద గ్యాంబ్లింగ్ ఉంది వాస్తవంగా. ఈ తలసరి ఆదాయంలోనే పెద్ద గ్యాంబ్లింగ్ ఉంది అని చెప్పి ఇప్పుడు తెలంగాణలో వచ్చేసి 25 లక్షల మంది మాత్రం ఉన్నత వర్గాలు ఉన్నారు, మిగతా వాళ్ళు లేరు అంటున్నారు. ఇది ఆర్టికల్. కొత్తగా మళ్ళీ 2.5 లక్షల మందికి ఇవ్వబోతున్నారు. ఇప్పుడు 3.35 కోట్ల మంది చేరనున్న లబ్ధిదారుల సంఖ్య, దారిద్ర్య రేఖకు పైన ఉండేది 15 లక్షల మందే. 10 లక్షల మంది ఉద్యోగుల కుటుంబాలు ఏమయ్యాయి? పెన్షనర్లు, కాంట్రాక్టర్లు, వ్యాపారులు, మిల్లర్లు ఎక్కడ? అంటే తెలంగాణలో ఉద్యోగులు కూడా తీసుకున్నారు. సాధారణంగా ఉద్యోగులు ఈ రేషన్ కార్డుకు అర్హులు కాదు, ప్రభుత్వ ఉద్యోగులు, కానీ వాళ్ళు కూడా తీసుకున్నారు. ప్రైవేటు ఉద్యోగులైనా రిటర్న్ చేస్తే వాళ్ళు అర్హులు కాదు, కానీ వాళ్ళు కూడా తీసుకున్నారు. కార్లు ఉండే వాళ్ళు కూడా తీసుకున్నారు తెలంగాణలో. వీళ్ళకి ఇవ్వడానికి లేదు. కానీ మీరు ఫస్ట్ సంవత్సర ఆదాయాన్ని పెంచాలి. 300 యూనిట్లు కరెంట్ అని అంటే ఒక ఫ్యాన్ ఒక లైట్ వేస్తే సరిపోద్ది 300 యూనిట్లు నెలకి. అది ఎలా క్రైటీరియాగా తీస్తారు? కనీసం పెంచాలి కదా అది. దాంతోపాటు పొలం విస్తీర్ణం పెంచాలి కదా. అలాగే ఏడాదికి ఆదాయం దాన్ని పెంచాలి కదా. ఇవాళ కూలీలు పెరిగిపోయినాయి కదా, పెరిగిన వార మీకు అది పెంచాలి కదా. పెంచి అప్పుడు లెక్కేయాలి మీరు నిరుపేదలు ఎవరు అనేది, అప్పుడు మీకు కరెక్ట్ అయినట్టు లెక్క వస్తుంది. అది కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ పరిమితిని అలానే ఉంచి వీళ్ళు తప్పు పడుతున్నారు. సో వీళ్ళు ఎవరైతే ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగులు, వైద్యులు, తర్వాత లాయర్లు వీళ్ళైతే ఉన్నారో వాళ్ళు అనర్హులు. వాళ్ళకి ఆహార భద్రతకు సంబంధించినటువంటి కార్డు, ration కార్డు ఇవ్వాల్సిన అవసరం లేదు. సో కాబట్టి మనం ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరునిగా, బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో ఉన్నప్పుడు, ఎగ్జిక్యూటివ్ వింగ్లో ఉన్నప్పుడు, ఉద్యోగులుగా ఉన్నప్పుడు మనకి ఏదైతే మనం కోరుకుంటున్నామో అది అందరికీ కావాలి కదా. మనం ఏదైతే పిఆర్సీ వేయాలని చెప్పి కోరుతున్నామో, డిమాండ్ చేస్తున్నామో, దానికి సంబంధించిన మార్గదర్శకాలు చెప్తున్నామో, అదే మార్గదర్శకాలు పేదలకు ఉన్నటువంటి మార్గదర్శకాలను కూడా మార్చాలి కదా పిఆర్సీకి మార్చినట్టు. మరి ఎందుకు మార్చట్లేదు? అది మార్చినందుకు కారణంగానే ఇప్పుడు రేషన్ కార్డులు పెద్ద భారం అయిపోయి ఏడాదికి 15,000 కోట్ల రూపాయలు ఒక్కొక్క రాష్ట్రం మీద భారం పడుతుంది. ఈ 15,000 కోట్ల రూపాయలు అనవసరంగా ఇస్తున్నారు అనేటువంటి ఒక ఫోకస్ ప్రజల్లోకి వెళ్తుంది. ఇది కరెక్ట్ కాదు. దీన్ని సైంటిఫిక్గా చేయాలి. ఆర్థిక శాస్త్రవేత్త అమృత్ సేన్ గారు ఎప్పుడో చెప్పారు, తలసరి ఆదాయం నుంచి మనం పేదరికాన్ని లెక్కించలేము, తలసరి ఆదాయం లెక్కేసుకోవడానికి లేదు అని చెప్పి క్లియర్గా చెప్పారు. ఎందుకు చెప్పారు ఆయన? ఒక ఇద్దరు, ఒకళ్ళు 1,00,000 రూపాయలు, ఒకళ్ళు 50,000 సంపాదిస్తుంటే 1,50,000 లెక్కేసి డివైడెడ్ బై 2 వేసేసి ఈ 50,000 సంపాదించే వాళ్ళు కూడా 75,000 సంపాదిస్తున్నట్టు ఇద్దరిని కామన్ చేసి ఇద్దరికి 75,000 తలసరి ఆదాయం లెక్కేస్తే అది ఎలా సాధ్యం? అది ఎలా అసలు ధర్మం అవుతుంది? కాబట్టి సంక్షేమం ఆపండి, సంక్షేమాన్ని నిలిపివేయండి అని చెప్పడం అనేది శాస్త్రీయంగా కరెక్ట్ కాదేమో.
నేననేది అనర్హుల్ని తీసేయమంటున్నాం, అనర్హులు ఉండటానికి లేదు. కానీ ఆ అనర్హతని నిర్ణయించేటప్పుడు పిఆర్సీకి ఏదైతే మార్గదర్శకాలు ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారో అలాంటి పిఆర్సీ పద్ధతిని తీసుకురావాలి. మరి అది అవసరమా కాదా, దాని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.